పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో మోపిదేవి వార్పు వద్ద I love Diviseema ఉద్యానవనంను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉద్యానవనంలో అశోక, బ్లాక్ పాండా, రెడ్ మిర్చి, స్టెప్డ్ ట్రీ, పోస్టేన్ వంటి మొక్కలు నాటారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ వృక్షాల సంరక్షణ విస్మరిస్తే పర్యావరణానికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని పరిరక్షించాలన్నారు.
పులిగడ్డ వార్పు ఈ పులిగడ్డ వార్పు దగ్గర ఈ I love Diviseema పేరిట ఇక్కడ ఒక ఉద్యానవనాన్ని ఏర్పరచడం, ఇక్కడ యుగంధర్ గారి యొక్క సహకారంతో ఈరోజు ఇక్కడ రకరకాల మొక్కల్ని ఇక్కడ నాటడం జరిగింది. అవనిగడ్డ నియోజకవర్గంలో అత్యంత ఆహ్లాదకరమైన ప్రదేశం పులిగడ్డ ఎఫ్టేట్. బ్రిటిష్ వారి కాలంలో ఎంత వైభవోన్నతిని అనుభవించిందో ఆ తరం వాళ్ళందరికీ తెలుసు. ఓ పక్కన.
ప్రతి ఒక్కరూ తమ